మేము కొత్త బ్రిడ్జి కింద అయినట్టు రోడ్డు రోడ్డు దుస్థితి ఇది ఉంది. ఇది ఆదోన్లో చెరువు అనుకుంటున్నారు అందరూ, కాకపోతే చెరువు కాదండి. నిన్న నిన్న పడిన తేలికపాటి వర్షానికి నిలబడిన నీరు, అంటే గుంతల రోడ్డు ఇది. ఈ మెయిన్ రోడ్లో బస్సులు పోతుంటాయి, టిప్పర్లు పోతున్నాయి, పెద్ద పెద్ద వాహనాలు పోతుంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఇటు సైడ్ నుంచే మనం పోతే సురుగుంప రూట్కి వెళ్ళొచ్చు, మాధవం రూట్ వెళ్ళొచ్చు, అటు పోతే అమరావతికి వెళ్ళొచ్చు. చాలా రూట్లు ఉన్నాయి ఇక్కడ. ఈ రూట్ ఈ రూట్లోనే ఈ పరిస్థితి ఉంది. మనకి కూటమి అభ్యర్థి అయినటువంటి పార్థసారధి గారు ఎన్నోసార్లు వచ్చిన వెంటనే ఆదోనిలో ఏ గుంత కూడా నిలబడకూడదు, అయినంత తొందరలోనే గుంతలన్నీ పూడ్చాలని చెప్పి స- సన్నిహిత అధికారులకు చెప్పినా కానీ ఏ ఒక్కరు కూడా పట్టించుకోలేదు. ముందు జాగ్రత్త, వర్షాలు వస్తే జాగ్రత్త పడని సూచన ఇచ్చినా కానీ దీని మీద ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు దుస్థితి ఏంటంటే ఈ రకంగా ఉంది. ఇక్కడ పొద్దు నుంచి దాదాపు పది ఆటోలు స్కిడ్ అయి కింద పడినారండి. చూడండి వీళ్ళు ఎంత ఎంత ఇబ్బంది పడుతున్నారు. మర్సంగా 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 అసలు చలో హల్గా జాओ.
कब से आया था? ये बारिश जर्रा बारिश है तभी ये हालत हमें जाने जाने कौन तो है है इसे देखने वाले कौन तो हाँ?
बहुत गलीज है बाहर रोड, कैसा है कैसा रहे, पूरा गलीज है रोड, गिरको गिरको जाता गाड़ी।
कितने साल से है मालूम क्या?
हाँ
कम करा से पांच साल से है।
हाँ, बहुत गलीज है रोड, बहुत अच्छा नहीं, बहुत गुंता गुंता है, फिर को फिर को गिर गिर को जाता है सब जने।
पूरा उनका पीरियड पूरा ऐसा था, पीरियड पूरा ऐसा था। వైసీపీ పీరియడ్ లో ఒక్కసారి వచ్చి చూసిన నాదుడే లేడు, ఒక్క లీడర్ కానీ ఎవరెవరెవరో రాలే ఇంతవరకు.
रोड अच्छा है इधर पूरा।
కనీసము కనీసం రోడ్డు ముఖం చూసిన వాళ్ళు లేదు. ఆ?
हाँ
మరి ఘోరంగా ఏమో అతి ఘోరంగా జర టైర్
ఖడ్డా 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 ఇక్కడ మినిమమ్ ఫైవ్ ఫీట్ ఉంది. ఇది అడుగు ఇక్కడ చాలా లోపల ఉంది.
చిన్న వర్షం వచ్చిందంటే అయిపోయి.
ఇదండి మన రోడ్డు పరిస్థితి. దీనికి ఎన్నిసార్లు కూడా ఎన్నిసార్లు పార్థసారధి గారు చెప్పినారు అధికారులకి, గుంతలు ముయ్యండి, గుంతలు ముయ్యండి, గుంతలు ముయ్యండి అని, కానీ పట్టించుకునే నాదుడు ఇంతవరకు లేదు. ఇంకా ఎన్ని అనర్థాలు జరగాలో, అంటే ప్రాణాలు పోయేంత వరకు పట్టి ప్రాణాలు పోయినా కానీ పట్టించుకోరు. ఇక్కడ చూడండి మన ఉరుకుంద బస్సు ఎంత ఇబ్బంది పడుకుంటా భక్తుల కోసం వెళ్తుందో మీరే చూడండి. డ్రైవర్ ఎంతమంది కింద పడినారన్నా?
మన పెళ్లి కొడుకు, కొత్త పెళ్లి కొడుకు కింద పడినా సార్ బండి మీద, మళ్ళీ బండి మీద పెళ్లి కొడుకు మళ్ళీ ఇద్దరు అమరావతి వాళ్ళు కింద పడిన అవ్వద్దు రాత్రి.
ఫ్యామిలీ బండి మీద
ఎవరు ఎవరు చూస్తారు అవి? మామే కట్టెలు దో దోగింది అవి, మామే మొత్తం పెట్టింది అవి, మొత్తం ఇంకొకసారి పెట్టింది కానీ మామే అవి.
ఇవన్నీ పెట్టింది కూడా మేమే.
ఏమంటే చెప్తే ఆ ఫోన్లో కానీ ఇడిచింటే ఆ ఫోటోలో ఎవరు పట్టించుకొని ఆడు చూడాలా ఎట్లా పోతావు చూడు, నువ్వే చూడు.
ఫేస్బుక్లో పెట్టినా, ఇన్స్టాగ్రామ్లో పెట్టినా, ట్విట్టర్లో కూడా పెట్టినా, ఇన్నిసార్లు పెట్టినా. ఒక ఐదు సంవత్సరాలు ఏంటది పెట్టడానికి నేనైతే కంటిన్యూ.
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు మనకి కొత్త కూటమి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చింది, మనకి అభ్యర్థి మారినాడు, పార్థసారధి గారు వచ్చినారు. మళ్ళీ పార్థసారధి కూడా వచ్చిన తర్వాత ఏం చెప్పినారు వీళ్ళకు నాయకులకి ఏం చెప్పినారు అంటే అధికారులకి వచ్చిన నెల లోపలే చెప్పినారు ఏమని, గుంతలు ముంచండి అని.
నేను బీజేపీ గ్రూప్లో ఉన్నాను. ఆ బీజేపీ గ్రూప్లో పెడితే నన్ను ఫార్మేట్ చేసినాడు.
అంటే
నేను బీజేపీ వాట్సాప్ గ్రూప్లో ఉన్నా, నా ఆ గ్రూప్లో నుంచి నన్ను ఫార్మేట్ చేసేసినాడు.
ఎందుకు చేసినారు ఎందుకు చేసినారు
ఇలా ఫోటోలు పెడుతున్నాను నేను,
అంటే ఆదోని సమస్యలు పెడుతుంటే మిమ్మల్ని గ్రూప్ నుంచి స్కిప్ చేసినారు.
స్కిప్ చేసినాడు.
అంటే మీరు ఇచ్చే మీ ఇవ్వడం మెసేజ్ ఏ రకంగా ఉందంటే మనకి మన నాయకుడు మనం పనిచేస్తున్నారనే కొత్త కొత్త అభ్యర్థిని గెలిపించినారు ఆదోని ప్రజలు.
అవును, మంచి.
మళ్ళీ మీరు చెప్పడం ఏంటంటే గ్రూప్లో నుంచి నేను బీజేపీ గ్రూప్లో ఉన్నాను, నన్ను స్కిప్ చేసినారు అంటున్నారు.
అవును,
కాకపోతే అది ఏమన్నా బై మిస్టేక్ ఏదైనా చెయ్యి మీరే లెఫ్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ ఎవరు స్కిప్ చేయరని నేను అంటున్నా.
నేను ప్రజెంట్గా లైవ్ చూపిస్తా
సరే, ఓకే సార్. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు వచ్చిన అభ్యర్థి మీద మీ అభిప్రాయం ఏమి?
పనులు. బ్రిడ్జ్ ఇంకా బ్రిడ్జ్ అయితే ఇంకా విచిత్రంగా ఉంటుంది.
నేను అనను, కొత్తగా వచ్చిన అభ్యర్థి మీ అభ్యర్థి మీద మీ అభిప్రాయం ఏ రకంగా ఉంది అంటున్నా.
నాకు తెలిసి ఈ లైన్కే రాలేదు. వస్తే కదా మాకేమని తెలిసేది. మా ప్రాబ్లమ్స్ మేము పెడుతూనే ఉన్నాము క్రియేటింగ్గా. ఈ ఈ రోడ్డు పెట్టినా నేను, మన అమరావతి రోడ్డు కూడా పెట్టినా, అమరావతి రోడ్డు కూడా పెట్టినా.
చూడండి ఇట్లా వెహికల్స్ ఇక్కడ కర్ణాటక నుంచి వచ్చిన వెహికల్స్, ఇది కర్ణాటక నుంచి వచ్చిన వెహికల్. బాబు ఇట్లా వెళ్ళొద్దు,
నిదానంగా వెళ్ళిపో ముందుకు అట్లే సీదా.
కర్ణాటక నుంచి వచ్చిన వెహికల్స్ ఇవి. చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారు. తగలాలనుకుంటే మేము ఎమ్మెల్యే గారిని చూసి ఏదో ఆదోని బాగుపడుతున్నట్టున్నాం, కానీ ఈయన మాటల వరకు ఉన్నారు కానీ చేతల్లో లేదు. నేను అడిగినప్పుడు చెప్పండి మీ అభిప్రాయం ఏమన్నా? కూటమి అభ్యర్థి పార్థసారథి గారి పార్థసారథి గారి మీద మీ అభిప్రాయం ఏ రకంగా ఉందండి?
మాటల వరకే చేస్తున్నట్టుంది, పని వరకు ఏం కావడం లేదు నాకు తెలిసి.
ఎందుకంటే ఆ రకంగా ఉంటాడు అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి కొత్త యాభై రోజులే కదా అయ్యింది.
యాభై రోజులంటే వాళ్ళు జీతాలు తీసుకోలేరా? నెల ఏంటది కదా, నెలలో జీతం తీసుకున్నారు కదా.
ఎన్ని పనులు చేయాలనుకుంటే ఎన్నో పనులు చేయొచ్చు. ఒక రోజులో ఒక పని కూడా ఇది ఇంత ఎంతసేపు కాదు వాళ్ళకి. ఇంత ఒక పది నిమిషాల్లో అయిపోతుంది చేయాలనుకుంటే. బ్రిడ్జ్ అన్నీ ఏమనుకున్నా కానీ ఇప్పుడు ఇవన్నీ చిన్న చిన్న అంగళ్ళు అయితే తీసి పడేస్తున్నారు. కాలువలు తీయాలా అవి తీయాలని ఏవి కాలే. ఊరినే వచ్చి ఒక రోజు ఒక రోజు చేసినారు. మొత్తం ఇది ఇంత రోడ్ అంటే సర్వే చేయండి మీరు, అంత రోడ్డు మొత్తం పడగొట్టినాడు అంతే. చిన్న చిన్న అంగిళ్ళతో సహా తీసి పడేసినారు, కానీ పని కాలే అంతే.
సార్ పార్థసారథి సార్, మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మిమ్మల్ని గెలిపించుకున్న అభ్యర్థులే మీ మీద ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే మీరు ఆల్రెడీ అధికారులకు చెప్పినారు ఏందని, ఆదోనిలో ఏ గుంత కనపడకూడదని. కాకపోతే ఏ ఒక్క అధికారి గుంత ముడిచిన పాపానికి పోలేదు, ఒక ఉసుక కాదు కదా ఒక కంకర రాయి వేసిన పాపానికి పోలేదు. ఇమ్మీడియట్లీ ఇప్పుడే ఇప్పటికైనా కానీ దీని మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోండి. ఎందుకంటే రాబోయే ఇంకా ముందు ముందు కాలంలో వర్షాలు చాలా బాగున్నాయి. ఇది ఆగస్ట్ నెల, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ నాలుగు నెలలు కూడా భయంకర వర్షాలు ఉన్నాయని చెప్పి వాతావరణ సూచనలు చెప్తున్నాయి. దయ ఉంచి ఇకనైనా ఆదోనిలో ఉన్న గుంతలు మేజర్గా కొత్త బ్రిడ్జ్, ఈ రోడ్డు చాలా ఉన్నాయండి. ఇలాంటి సమస్యలు ఎన్నో అధికారులు కూడా తెలుసు. దీని మీద యాక్షన్ చేసి నామ్ క్యా హువా?
कासिम वली कारपेंटर में
క్యా హువా?
क्या भी नहीं हुआ, ये पानी आगो कब बारिश आया जब प्रॉब्लम है।
हाँ
ये रोड़ा खड्डे हो गए, नाले ऊंचे हो गए, पानी जाने को नहीं।
हम्म
सब कारपेंटर छोटे छोटे आदमी काम करने वाले क्या है बोले तो रोड़ा चौड़े करने का है बोले, सभी दुकाना सब उखाड़े, शड्डा सामने आए सो सभी उखाड़ो क्या करें, अभी तक क्या भी करने के नहीं है।
हम्म हम्म हम्म
हाई सो दुकान काम करने वाले को भी काम कर लेने तकलीफ हो जा रही। बारिश आया तो जरा शेडला के सामने काम कर लेते थे थोड़ा थोड़ा, अब वो शेडला काटने से काम करने भी नहीं है। खैर का काटने के लिए नालवा करने के वास्ते काटे तो काटे, सही तो करे या नहीं करे, क्या भी करे ना सर, वैसे छोड़ो छोड़े। अब इसमें छोटे आदमी भी जी रहा है, बड़े आदमी भी जी रहे हैं यहाँ। चिपके आगो है छोटे छोटे आदमी सता ले को काम करने के नहीं सरका बैठे सरका, दो दिन कल से बंद कर लो बैठी काम करने वाले।
अब तुम एम एल ए सर को क्या तो बोलना चाह रहे हैं क्या?
क्या भी नहीं सर, क्या है ऐसा कराओ बोलने का चाहते होता है, दूसरा क्या भी बोलने का नहीं रहता हमें।
हम्म
अब कोई रहा तो भी क्या है, हम पार्टी के लीडर क्या है, अच्छा करो देगा बस आएगा तो हम।
आपका नाम क्या है?
कासिम वली कारपेंटर में।
ये एरिया कौन सा एरिया है?
ये आपको तुम ना काली गेट बोलते हो भाई इसको, इंडस्ट्रियल एरिया काली गेट हो और माधवारा रोड हो। इसका नाम और दूसरा है, उसका उतना आइडिया नहीं है मुझे नाम के बारे में, पुराना नाम है इसका।
ఓకే రైట్. ఇదండి మన ఆదోని పరిస్థితి. రోడ్ల స్థితిగతులు ఈ రకంగా ఉన్నాయి. దీని మీద ప్రజల స్పందన ఏ రకంగా ఉన్నారో మీరే ఈ వీడియో రూపంలో మీరే చూడండి. నా పేరు ఖాజా, ఆదోని.
तीन चार फोटो निकालेंगे।
हाँ हाँ, बच जाने था मिला तो बस बस जाता देखेंगे वो। ये तो जमाना था हमारे को मच्छाला। ऑटो फंसा रहा हूँ अरे ऑटो फंसा रहा हूँ। ये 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 अरे वालेकुम सलाम।
हाँ, देखो ये आएगा।
उन्हें फंसा नहीं है, उन्हें फंसा नहीं, फंसा नहीं हो। बड़ी गाड़ी ले।
बड़े गाड़ा दिखता नहीं वहाँ।
పద్మగిరి ఈవెంట్స్. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీంతో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.